Tirupati Motors అంటే తిరుపతిలో ఉండదు, పేరు మాత్రమే తిరుపతి మోటార్స్. హైదరాబాద్ లో ఉంటది షాపు. నీట్గా ఉంది, మీకు రెడీ టు రేస్ అని చూపిస్తుంది. ఏదైనా కూడా సో ఏదైనా కూడా రన్నింగ్ కండిషన్ లో ఉన్నాయన్నమాట. బండ్లు కూడా జబర్దస్త్ ఉన్నాయి అండ్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ లేకపోతే ఒకవేళ ఇన్ కేస్ కావాలంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఇస్తాడు. చాలా తక్కువ డౌన్ పేమెంట్ లో బండ్లు సొంతం చేసుకోవచ్చు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ ఉంటుంది. Price negotiable, finance, private finance అన్ని ఉంటాయి. ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్, పదహైదు వేల నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు.
ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అన్న
ఇరవై ఐదు వేల నుంచి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. మీకు బైక్స్ దొరుకుతాయి, స్కూటీలు దొరుకుతాయి, స్పోర్ట్స్ బండ్లు దొరుకుతాయి, కేటీఎంలు దొరుకుతాయి, ఆర్ వన్ ఫైవ్లు దొరుకుతాయి, బుల్లెట్లు దొరుకుతాయి, ఎంటీ ఫిఫ్టీన్ దొరుకుతాయి, అన్ని బండ్లు అయితే దొరుకుతాయి అనమాట. సో ఇది వచ్చేసి తిరుపతి మోటార్స్ అంటే హైదరాబాద్ లో ఉంటుంది నాయన. మీకు దండం పెడతాను. ప్రతిరోజు ఒకటి రెండు మూడు ఏంద్ర నాయన ఈ బండ్లు ఏంద్ర కథ అని చెప్పేసి మీరు విసిగిపోవద్దు. కానీ నేను మాత్రం బండ్లు టక్క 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 షాప్ లో వీడియోలు పంపిస్తానే ఉంటాయి. చెప్తున్నా, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇన్స్టాగ్రామ్ లో అన్ని విషయాలు చెప్పలేము, అర నిమిషం, నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు ఏ విషయం చెప్పలేము. సో అన్ని బండ్లు చూపిస్తాను నేను. ఒక్క బండి చూపించకపోయినా నాకు మనసుకు మంచిగా అనిపించదు. మీరు బైక్ లవర్ అయితే యాజ్ ఏ బైక్ లవర్ గా ఒక రెండు బండ్లు చూపించి మిగతా బండ్లు చూపించాము, ఫోన్ చేసి కనుక్కోండి అంటే ఎట్లా మీరు ఫీల్ అవుతారు? అది అర్థం చేసుకొని ఇన్స్టాగ్రామ్ కాదు యూట్యూబ్ కు మెయిన్ ప్రిఫరెన్స్. టైర్లు కండిషన్ బాగుంది, బాడీ నీట్ గా కనిపిస్తుంది. టెస్ట్ రైడ్ చేసుకుని ఒకవేళ వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఫైనాన్స్ అయిపోతుంది కదా, ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అయిపోతుంది అన్న. వెహికల్ అంటే జబర్దస్త్ ఉంది అన్న వెహికల్.
ఆ జబర్దస్త్ ఉందంట, చూసుకోండి, భలే ఉందంట. అండ్ సో తమ్ముడు షాన్ అంట మన సబ్స్క్రైబరే. సో చూసుకొని మన వీడియోలు చూసి వచ్చినా నేను ఎప్పుడో రేర్గా వస్తామంట, ఎప్పుడు పోయినా కూడా మన సబ్స్క్రైబర్స్ ఏదో ఒక టైంలో కనిపిస్తూనే ఉంటారు. సో మంచి ప్రైస్లో దొరికిందా లేదా ఒక్కసారి రెండు మాటలు. ఫైనల్ అయిందా కాలేదా? మొత్తానికి ఫైనల్ అయిపోయింది.
ఫై ఫైనల్ అయిపోయింది.
ఓకే,
ఫైనల్ అయిపోయింది. వెహికల్ కూడా చాలా కండిషన్లో ఉంది.
కండిషన్లో ఉంది. ఓకే,
ఆ, ఇదంతా కూడా ఈ సెటప్ అంతా కూడా ఏమాత్రం ట్యాంపరింగ్ చేసి లేదు, అంతా ఒరిజినల్.
ట్యాంపరింగ్ చేసి లేదు. సో అదనమాట. వాయిస్ కొంచెం మీకు చిన్నగా వస్తుందేమో, ఇక్కడ శబ్దాలు ఎక్కువ ఉన్నాయి, మైక్లు ఏం పెట్టలేదు. సో చూసుకోండి. తమ్ముని రివ్యూ అయితే ఇది స్మాల్ గా చిన్నగా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు పోయినా కూడా ఉంటారని చెప్పేసి రేర్ గా ఎక్కడైనా వీడియోలు తీసినా కూడా అక్కడ నేను వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కనిపిస్తూనే ఉంటారు అనమాట. అది మీకు రవిప్రకాష్ అన్న అంటే ఓకేనా. సో బండి అయితే జబర్దస్త్ ఉంది, మంచి ప్రైస్ లో దొరికిందంట మనకు.
ఆఫర్ కూడా చాలా క- మంచి ఆఫర్ దొరికారు.
దగ్గరకు వచ్చి చూసుకోరా తమ్ముడు.
డిస్కౌంట్ మంచి డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు మీరు చెప్పారని చెప్పి.
అవునా, ఏమో చూద్దాం, చూసుకోరు. మరి బండి బాగుంది కదా మీకు. Okay hello guys, welcome to Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీకోసము చాలా బండ్లు అయితే తెచ్చాము. ఇక్కడ చాలా తక్కువ ధరకు అయితే బండ్లు వస్తూ ఉంటాయి. డెబ్బై ఎనభై వేలకు కూడా మీకు కేటీఎం బండ్లు అయితే తీసుకొని వచ్చాం కదా. ఇక్కడైతే మీకు బయట మార్కెట్ లో లక్ష యాభై వేలకు దొరికేది డెబ్బై వేలు ఎనభై వేలకే మీకు టూ ఫిఫ్టీ సీసీలు కూడా తీసుకొని వచ్చాం కదా. సో ఇప్పుడైతే మాత్రం అట్లాంటి బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూసేద్దాం. మీకు చాలా తక్కువ అంటే తక్కువ మినిమం ప్రైస్ ఎంత ఉంది తమ్ముడు?
మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అన్న.
ఇరవై ఐదు వేల నుంచి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. మీకు బైక్స్ దొరుకుతాయి, స్కూటీలు దొరుకుతాయి, స్పోర్ట్స్ బండ్లు దొరుకుతాయి, కేటీఎంలు దొరుకుతాయి, ఆర్ వన్ ఫైవ్లు దొరుకుతాయి, బుల్లెట్లు దొరుకుతాయి, ఎంటీ ఫిఫ్టీన్ దొరుకుతాయి, అన్ని బండ్లు అయితే దొరుకుతాయి అనమాట. సో ఇది వచ్చేసి తిరుపతి మోటార్స్ అంటే హైదరాబాద్ లో ఉంటుంది నాయన, మీకు దండం పెడతా బాబు. సో మీకు తిరుపతి వాళ్ళు కాదు, హైదరాబాద్. తిరుపతి మోటార్స్ అంటే తిరుపతిలో ఉండదు, పేరు మాత్రమే తిరుపతి మోటార్స్, హైదరాబాద్ లో ఉంటుంది షాపు, ఓకేనా? సో అదనమాట. సో చూసుకొని అర్థం చేసుకోండి, హైదరాబాద్ లో తిరుపతి మోటార్స్ అనే షాప్ ఉంది, తిరుపతిలోది కాదు, హైదరాబాద్ లో ఉంటది.
Pillar number
Kukatpally Y junction, pillar number ఎనిమిది వందల ఇరవై మూడు, ఓకే, అక్కడ ఉంటది. తమ్ముడు ఉన్నాడు, అన్ని ప్రైజ్లు చెప్పేస్తాడు. సో ఇక్కడ మీకు ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది అనమాట. చూసుకొని వచ్చేసేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ ఉంటుంది. Price negotiable, finance, private finance అన్ని ఉంటాయి. ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్, పదహైదు వేల నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు అనమాట. సో తమ్ముడు, నీ పేరు మర్చిపోయారు, అరే యోగి ఉన్నాడు అనమాట, చెప్పేశాడు ప్రైజ్.
Yogi Yogi
అండ్ మీరు తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒకటి రెండు మూడు ఏంద్రనైనా ఈ బండ్లు ఏంద్ర కథ అని చెప్పేసి మీరు విసిగిపోవద్దు. కానీ నేను మాత్రం బండ్లు టక్క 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 షాప్ లో వీడియోలు పంపిస్తానే ఉంటాను. సో బైక్ కొనుక్కోవాలంటే మాత్రం రవిప్రకాష్ అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. సో ఇన్స్టాగ్రామ్ లో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఉంటుంది, అది కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ వస్తాయి. కాకపోతే చెప్తున్నా, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్ లో అన్ని విషయాలు చెప్పలేము. అర నిమిషం, నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు ఏ విషయం చెప్పలేము. సో అన్ని బండ్లు చూపిస్తాను నేను, ఒక్క బండి చూపించకపోయినా నాకు మనసుకు మంచిగా అనిపించదు. మీరు బైక్ లవర్ అయితే యాజ్ ఏ బైక్ లవర్ గా ఒక రెండు బండ్లు చూపించి మిగతా బండ్లు చూపించాము, ఫోన్ చేసి కనుక్కోండి అంటే ఎట్లా మీరు ఫీల్ అవుతారు? అది అర్థం చేసుకొని ఇన్స్టాగ్రామ్ కాదు యూట్యూబ్ కు మెయిన్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. యూట్యూబ్ లో మనం అన్ని బండ్లు ప్రైజ్లు చెప్పేస్తాం. సో రండి తమ్ముడు చెప్పేసి.
R one five ఉందన్న, ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
Okay, M
One lakh one lakh sixty five thousand ఉంది.
లక్ష అరవై ఐదు వేలు, are one five ఎం అనమాట, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. బండి చూసుకోండి, కండిషన్ నీట్గా ఉంది. దీనికి ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. సో ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చినాము, ఆ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏ వివరాలు కావాలని కూడా మీకు చెప్తారనమాట. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి, పిల్లర్ నెంబరు ఎనిమిది వందల ఇరవై మూడు, A eight twenty three. Okay, ఇది తిరుపతి మోటార్స్, హైదరాబాద్లో ఉంటుంది, తిరుపతిలో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను మీకు. అక్కడ ఉప్పు నిప్పు కారం అట్లా వేసినట్టు తాలింపు వేసినట్టు డౌన్ పేమెంట్ హైలైట్ చేసినట్టు చెప్పు. స్టార్ట్ చేయి, వీడియో స్టార్ట్ అయిపోయింది.
మనకు వచ్చేసి ట్వంటీ వన్ మోడల్ పల్సర్ ఉందన్న, three ten two twenty seventy eight థౌజండ్లో ఉందన్న.
okay, డెబ్బై ఎనిమిది వేలకి టూ ట్వంటీ ఎఫ్ గాయస్ చూసుకోవచ్చు, మీకు ఫైనాన్స్ అయిపోతుంది టూ ట్వంటీ ఎఫ్. తర్వాత ఫీ ఇది ఫ్యాషన్
ఫెసినో ఉందన్న, నైన్టీన్ మోడల్ ఉందన్న, ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉంది.
నలభై ఎనిమిది వేలకి. సో ఇక్కడ జూపిటర్
సెవెంటీన్ మోడల్ అన్న జూపిటర్, Same price forty eight thousand ఉంది.
నలభై ఎనిమిది వేలకి లైట్ కాపర్ కలర్ లో కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు limited edition.
యాక్టివా ఫైవ్ జీ అన్న, Limited edition, nineteen model ఉంది అన్న.
Okay,
అది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంది.
యాభై ఐదు వేలు. ఓకే, ఇది
ఇది ఫిఫ్టీన్ మోడల్ అన్న, ఫిఫ్టీన్ మోడల్
యాక్టివా పదహైదు మోడల్ ఎంత?
ఫార్టీ థౌజండ్లో ఉందన్న.
నలభై వేలకు ఉంది. జూపిటర్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి మీకు లిమిటెడ్ ఎడిషన్, ఇది కూడా మొత్తం మంచిగా మస్తు కనిపిస్తుంది బండి అయితే.
నైన్టీన్ మోడల్ ఉందన్న,
ఓకే చెప్పు.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంది.
యాభై ఐదు వేలకి. సో చూసుకోండి బండ్లు అయితే బాగున్నాయి జబర్దస్త్. తర్వాత మీకు వెగో, టీవీఎస్ వెగో, ఇది ఎంత ఉంది?
ఇగో థర్టీన్ మోడల్ అన్న, ట్వంటీ ఎయిట్ థౌజండ్లో ఉంది.
పదమూడు మోడల్. ఓకే, ఇరవై ఎనిమిది వేలకి టీవీఎస్ వెగో. ఇట్లాంటి బండ్లు అయితే ఉంటాయి ఈ ప్రైస్ లో, మీరు చూసుకోండి. ఇది ఓకే
ఎఫ్జెడ్ ఫోర్టీన్ మోడల్ అన్న, థర్టీ టూ థౌజండ్లో ఉంది.
ముప్పై రెండు వేలకి. సో ఎఫ్జెడ్ ముప్పై రెండు వేలకి ఉంది చూసుకోండి. తర్వాత ప్యాషన్ ప్లస్ ప్రోనా pro
Passion Pro fifteen model అన్న, ఫార్టీ థౌజండ్ ఉంది.
నలభై వేలకే మీకు ప్యాషన్ ప్రో. ఇది Star City plus
fourteen model అన్న, థర్టీ టూ థౌజండ్ ఉంది.
ఓకే ముప్పై రెండు వేలకి స్టార్ సిటీ ప్లస్ అయితే అందుబాటులో ఉంది చూసుకోండి. సో బాగుంది. ఓకే, ఇంకా sport only.
Star Sport Plus eighteen model అన్న, థర్టీ ఎయిట్ థౌజండ్లో ఉంది.
ఓకే, ముప్పై ఎనిమిది వేలకి. తర్వాత అక్కడ మీకు ఇదేంటి pleasure plus pleasure ఓకే
sixteen model అన్న, థర్టీ టూ థౌజండ్లో ఉంది.
ముప్పై రెండు వేలకి పదహారు మోడల్. ఇది I
Activa I sixteen model అన్న, అది కూడా థర్టీ ఎయిట్ థౌజండ్లో ఉంది.
ముప్పై ఎనిమిది వేలకి. Okay, Activa white colour పదమూడు మోడల్.
thirteen model అన్న, థర్టీ టూ థౌజండ్లో ఉంది.
ఓకే, ముప్పై రెండు వేలకి. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి ఉంది white colour Activa.
Fifteen model అన్న, అది అది ఫార్టీ థౌజండ్లో ఉంది.
ఓకే, నలభై వేలకి. తర్వాత బ్లూ కలర్ మీకు యాక్టివాలు రెండు కనిపిస్తున్నాయి చెప్పు.
సిక్స్టీన్ మోడల్ అన్న, అది ఫార్టీ థౌజండ్ ఉంది.
పదహారు మోడల్ నలభై వేలకి. పక్కది ఇంకోటి బ్లూ రెండు వేల పద్దెనిమిది model.
ఎయిటీన్ మోడల్ అన్న, అది fifty two thousand ఉంది, యాభై రెండు వేలు.
Okay, యాభై రెండు వేలకి. సో పద అలా చూసుకుంటూ వెళ్దాం. ఓకే, ఇంకా తర్వాత పెప్పు ప్లస్ ఉంది, ఇదేంటి?
థర్టీన్ మోడల్ అన్న,
ఓకే,
ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందన్న.
ఇరవై ఐదు వేలకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ గాయస్ చూసుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ అనమాట. అట్లీస్ట్ మీరు ఇరవై ఐదు వేలు పెడితే మీకు బండి అయితే వస్తుంది. సో ఇక్కడ ఇంకోటి ఉంది సేమ్.
సిక్స్టీన్ మోడల్ అన్న, థర్టీ ఎయిట్ థౌజండ్ ఉంది.
ఓకే, ముప్పై ఎనిమిది వేలకి పదహారు మోడలు పెప్పు ప్లస్. ఇది
ఈ ట్వంటీ టూ మోడల్ అన్న,
రేసింగ్ ఎడిషనా? ఓకే,
సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఉంది.
డెబ్బై ఎనిమిది వేలకే మీకు one sixty five racing edition అనమాట. ఇది అపాచి బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. దీన్ని కూడా ఒక పదహైదు ఇరవై వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి బండి జబర్దస్త్ ఉంది. తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ R one five version three.
twenty two Model అన్న,
ఓకే,
వన్ థర్టీ ఫైవ్ ఉంది, లక్ష ముప్పై ఐదు వేలు.
లక్ష ముప్పై ఐదు వేలు. వెళ్ళు బండి దగ్గరికి వెళ్ళి చూపెట్టు. బుల్లెట్
బుల్లెట్ ఎయిటీన్ మోడల్ అన్న, వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది,
ఓకే లక్ష యాభై ఐదు వేలు. నైస్.
లక్ష యాభై ఐదు వేలు.
ఇంకా
ఇంకా ఎంటీ ఫిఫ్టీన్ ఉందన్న,
ఇంకా ఎంటీ ఫిఫ్టీన్. ఓకే,
ట్వంటీ మోడల్ అన్న, లక్ష పదివేలు ఉంది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్ కి. సో చూసుకోవచ్చు, ఎంటీ ఫిఫ్టీన్ లక్ష పదివేలకు ఉంది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్. ఇంకొకటి ఎఫ్జెడ్ఎస్ అన్న, twenty two model, seventy five thousand ఉంది.
Okay, ఎంత?
సెవెంటీ ఫైవ్.
డెబ్బై ఐదు వేలు అంట. సో డెబ్బై ఐదు వేలకి ఎఫ్జెడ్ అయితే వస్తుంది. తర్వాత Pulsar.
Pulsar twenty one model అన్న,
Okay,
seventy thousand seventy five thousand ఉంది.
డెబ్బై వేలకి,
సెవెంటీ ఫైవ్ డెబ్బై
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. చూసుకోండి, బండ్లన్నీ బాగున్నాయి. మీకు హైదరాబాద్ లో ఉంటది తిరుపతి మోటార్స్. అంటే తిరుపతిలో కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, హైదరాబాద్ లో ఉంటది. షాప్ పేరు మాత్రమే తిరుపతి మోటార్స్. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. చాలా మంచి ప్రైస్ లో మీకు బండ్లు దొరుకుతూ ఉంటాయి తక్కువ ధరలో. చూసుకోండి. తర్వాత మీకు డ్యూక్లు, ఆర్సీ అన్ని చూద్దాం. ఇది బుల్లెట్ ఉంది ఇక్కడ, డైపర్ బ్లూ కలర్ లో హంటర్.
ట్వంటీ టూ మోడల్ అన్న, one sixty five thousand one sixty five ఉంది.
Okay, లక్ష లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు.
లక్ష అరవై ఐదు వేలు.
రెండు వేల ఇరవై ఐదు మోడల్, ట్వంటీ ఫైవ్ మోడల్, ఇరవై నాలుగా ఇరవై రెండు ఇరవై రెండు మోడల్ అంట, ట్వంటీ టూ మోడల్.
ఇరవై రెండు రెండు
సారీ, నేను కొంచెం నేనే తప్పుగా విన్నాను, ఓకేనా. సో రెండు వేల ఇరవై రెండు మోడల్ అంట, బాగుంది బండి అయితే. సో చూసుకోండి, డైపర్ బ్లూ కలర్ లో ఉంది, లక్ష అరవై ఐదు వేలు.
ఐదు.
సో చూసుకోండి, ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ డ్యూక్, ఇదేంటి one twenty five C C, okay,
Twenty model ఉందన్న,
రెండు వేల ఇరవై మోడల్, ఓకే,
లక్ష పదివేలు ఉంది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలకే మీకు డ్యూక్ అయితే ఉందన్నమాట. టైర్లు కండిషన్ బాగుంది, బాడీ నీట్గా కనిపిస్తుంది. టెస్ట్ రైడ్ చేసుకుని ఒకవేళ వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఫైనాన్స్ అయిపోతుంది కదా, ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అయిపోతుంది అన్న. వెహికల్ అంటే జబర్దస్త్ ఉంది అన్న వెహికల్.
జబర్దస్త్ ఉందంట, చూసుకోండి, భలే ఉందంట. అండ్ బాగుంది బండి, సూపర్ ఉంది, చూసుకోండి, ఓకేనా. తర్వాత ఆర్సీ ఉంది ఇక్కడ, ఆర్సీ ఆర్సీ ఇది కూడా టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ నీట్గా ఉంది.
ట్వంటీ వన్ మోడల్ అన్న ఆర్సీ,
ఫ్రంట్ టైర్ అరిగిపోయింది కానీ వెనకాల టైర్ జబర్దస్త్ ఉంది. R C one twenty five C C. దీని ప్రైస్ ఏంటి తమ్ముడు?
one lakh twenty five thousand అన్న.
లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, అంతేనా?
అంతే,
లక్ష ఇరవై ఐదు వేలకే మీకు ఆర్సీ వస్తుంది. మోడల్ ఏంటి?
ట్వంటీ వన్ మోడల్ అన్న.
రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఆర్సీ బైక్ అయితే మీకు లక్ష ఇరవై వేలకి వస్తుంది. లక్ష ఇరవై వేలకి మీకు ఆర్సీ బాగుంది, అంత కండిషన్ కూడా రన్నింగ్ కండిషన్ లో ఉంది. బండి అంతా కూడా చూసుకోవచ్చు, నీట్ గా ఉంది. మీకు రెడీ టు రేస్ అని చూపిస్తుంది. ఏదైనా కూడా సో ఏదైనా కూడా రన్నింగ్ కండిషన్ లో ఉన్నాయన్నమాట. బండ్లు కూడా జబర్దస్త్ ఉన్నాయి. అండ్ ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ లేకపోతే ఒకవేళ ఇన్ కేస్ కావాలంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఇస్తాడు. చాలా తక్కువ డౌన్ పేమెంట్ లో బండి సొంతం చేసుకోవచ్చు. షైన్ ఉంది,
షైన్ ట్వంటీ మోడల్ అన్న, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఉంది, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలకి. పల్సర్ ఉంది, one twenty five double seat,
Twenty one model అన్న, అది fifty eight థౌజండ్లో ఉంది.
twenty one model, okay, యాభై ఎనిమిది వేలకి పల్సర్ ఉంది డబల్ సీట్ తోని. ఇది
ఇది సెవెంటీన్ మోడల్ అన్న, seven forty eight thousand ఉంది.
పదిహేడు model. Okay, నలభై ఎనిమిది వేలకే మీకు బండి అందుబాటులో ఉంది. తర్వాత ఇంకోటి ఉంది, పల్సర్లు చాలా ఉన్నాయి మీకు తిరుపతి మోటార్స్ లో. చెప్పు తమ్ముడు.
ఇది వచ్చేసి నైన్టీన్ మోడల్ అన్న, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో ఉంది.
పంతొమ్మిది మోడల్. ఓకే, అరవై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేలకి.
ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది.
నైస్, బాగుంది. ఇంకా okay,
ఇది సెవెంటీన్ మోడల్ అన్న, Pulsar one fifty, forty eight థౌజండ్లో ఉంది.
నలభై ఎనిమిది వేలకి. సో ఫార్టీ ఎయిట్ థౌసండ్కి ఉంది. చూసుకోండి, బండ్లు అయితే నీట్గా ఉన్నాయి, మంచి కండిషన్లో కనిపిస్తున్నాయి. చెక్ చేసుకొని మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ రెండు ఉన్నాయి. ఇది Activa one twenty five C C.
ఇది Sixteen model ఉంది అన్న,
ఓకే,
ఫార్టీ ఫైవ్ థౌజండ్లో ఉంది, నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలకే. సో చూసుకోవచ్చు, తమ్ముడు గాలి ఆడతలేదని బాగా లోడాస్ లోడాస్ వేసుకొచ్చుకున్నాడు కానీ అంగి. సో ఇదేంటి లైట్ లేవా ఇక ఒకసారి?
ఇది వచ్చేసి
ఇది షైన్ రెండు వేల ఇరవై మూడు మోడల్ అంట.
ఇది వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్ అన్న,
చూసుకోండి, డెబ్బై ఎనిమిది వేలకి ట్వంటీ త్రీ మోడల్ షైన్, నీట్గా ఉంది, మంచి కండిషన్.
సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఉంది. నీట్ నీట్ కండిషన్ ఉంటే అన్న మన దగ్గర బండి.
ఓకే సూపర్, టైర్లు కూడా బాగున్నాయి. ఇది యాక్సెస్ ఇరవై రెండు model.
ట్వంటీ టూ మోడల్ అన్న, seventy five thousand ఉంది, డెబ్బై ఐదు వేలు.
Okay, డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలకి బండి కండిషన్ నీట్గా కనిపిస్తుంది, చూసుకోండి. One twenty five Activa రెండు వేల ఇరవై model.
Twenty model అన్న, ఇది seventy five thousand ఉంది.
Okay, డెబ్బై ఐదు వేలకే మీకు చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ యాక్టివా బ్లాక్ కలర్ లో ఉంది,
Activa one twenty, Activa four G eighteen model ఉందన్న, ఇది ఫార్టీ ఎయిట్ థౌజండ్లో ఉంది.
పద్దెనిమిది మోడల్, ఫార్టీ నలభై ఎనిమిది వేలు అంట బ్లాక్ కలర్ యాక్టివా చూసుకోండి.
ఎయిట్.
ఇక్కడ ఇంకోటి ఉంది.
ఇది ట్వంటీ మోడల్ అన్న, Activa six G sixty five thousand ఉంది, అరవై ఐదు వేలు.
okay, రెండు వేల ఇరవై మోడల్, అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలకే మీకు బండి అందుబాటులో ఉంది, చూసుకోండి. సో తర్వాత మీకు ఇక్కడ ఇది ఏంటి, Pleasure.
Pleasure twenty two model అన్న, అది
Okay, రెండు వేల ఇరవై రెండు మోడలు,
సిక్స్టీ థౌజండ్లో ఉంది, అరవై వేలకి.
అరవై వేలకి, అరవై వేల కంటే టైర్ గీరు చూసుకోండి అంట. బాడీ కూడా నీట్ కండిషన్ ఉంది. లోపల యాక్సెస్
ట్వంటీ టూ మోడల్ అన్న, Access seventy five thousand ఉంది.
రెండు వేల ఇరవై రెండు model. Okay, డెబ్బై ఐదు వేలకి. నైస్. ఇంకా ఇది ప్లెజర్ ఉంది ఇక్కడ, పంతొమ్మిది మోడల్.
నైన్టీన్ మోడల్ అన్న, ఇది ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో ఉంది.
ఓకే, యాభై ఎనిమిది వేలకి. సో బాగుంది గాయస్, బండి అయితే నీట్గా ఉంది. ఇదైతే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. లేడీస్కి కానీ సో అమ్మాయిలకు కానీ బాగా పనికి వస్తుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, కండిషన్ బాగుంటుంది, మంచి బండి. మీకు రీసేల్ వాల్యూ కూడా చాలా బాగుంటుంది. తర్వాత కావాలంటే ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. సో బండి కూడా చాలా నీట్ కండిషన్లో కనిపిస్తుంది. ఒక పదహైదు వేలు మీ సిబిల్ స్కోర్ బాగుంటే పదివేలు పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్ లో కూడా తీసుకోవచ్చు. బండి మాత్రం చాలా నీట్గా ఉంది కండిషన్. ఫ్రంట్ మీకు గ్లో బాక్స్ అంటే మీకు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి కూడా సో బాక్స్ అయితే ఉంటుంది దీనికి ప్రత్యేకంగా. ఇది డియో ఇరవై ఒకటి మోడల్.
ట్వంటీ వన్ మోడల్ అన్న, సిక్స్టీ ఫైవ్ థౌజండ్లో ఉంది, అరవై ఐదు వేలు.
ఓకే, అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలకే బండి అందుబాటులో ఉంది. తర్వాత ఇది
ఫోర్టీన్ మోడల్ అన్న, fourteen model forty five థౌజండ్లో ఉంది.
Vespa నలభై ఐదు వేలకి. ఇది
ట్వంటీ టూ మోడల్ అన్న, సెవెంటీ ఫైవ్ థౌజండ్లో ఉంది.
ఓకే, డెబ్బై ఐదు వేలకి ఇరవై రెండు model Jupiter one twenty five C C. ఇది
ఈ ఫెసినో ట్వంటీ మోడల్ అన్న, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఉంది.
రెండు వేల ఇరవై మోడలు, యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలకు ఉంది. సో చూసుకోండి, బండి వచ్చేసి మీకు ఆ బండ్లన్నీ కూడా మీకు తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని మీరు ఫైనాన్స్ లో అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ, వీటి ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఆ, తమ్ముడు ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పు మళ్ళీ.
Nine eight four nine three nine one six eight one.
Nine eight four nine three nine one six eight one ఆ నెంబర్కి కాల్ చేయండి. సో లాస్ట్ టైం వీళ్ళ నెంబర్లు కొంచెం మిస్ అయినాయి అనమాట. సో వేరే షాప్లోకి వెళ్ళిపోయినాయి బై మిస్టేక్, అది నాదే మిస్టేక్ అనమాట. అది జరిగిపోయింది కంగారులో, ప్రెజర్లో అట్లా. ఓకేనా? సో చూసుకోండి, ఇదే నెంబరు స్క్రీన్ పైన కూడా ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి, షాప్కి రండి, టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకొని. చాలా తక్కువ ధరలో ఉంటాయి బండ్లు, చిన్న బండి కాడ నుంచి పెద్ద బండ్ల వరకు వీళ్ళ దగ్గర అయితే బండ్లు ఉంటాయి అనమాట. ఆ తర్వాత మీకు ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ రెండు ఉంటాయి. మీరు తక్కువలో తక్కువ ఒక పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు కొనుక్కోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి. బండ్లు నచ్చితేనే కొనుక్కోండి, పర్చేజ్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని మరి మాట్లాడుకొని తీసుకోండి. ఓకేనా? హైదరాబాద్లో ఉంటుంది తిరుపతి మోటార్స్, అంటే తిరుపతిలో కాదు హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాద్లో తిరుపతి మోటార్స్ అనే షాపు కూకట్పల్లి వై జంక్షన్కి చాలా దగ్గరలో ఉంటుంది. పిల్లర్ నెంబర్ ఎనిమిది వందల ఇరవై మూడు. సో ఓకే, సో ఇది గైస్ వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right, bye bye, thank you guys.
Kerala.